తిరుపతి లడ్డు వ్యవహారాన్ని ముందు పెట్టి రాజకీయ ప్రయోజనాలు, ఆర్థిక ప్రయోజనాలు, మరికొన్ని డైవర్షన్ పాలిటిక్స్ అన్ని విజయవంతంగా అమలు చేద్దాము అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అనుకుని ఉండొచ్చు. కానీ తాను అనుకున్న స్క్రిప్ట్ను సమర్థవంతంగా ఎగ్జిక్యూట్ చేసుకోలేకపోయారు. సో తాను అందులో ఇరుక్కుపోయి ఉండొచ్చు. కానీ కొన్ని విషయాల్లో మాత్రం డైవర్షన్ని సాధించగలిగారు. విజయవాడ వరద బాధితులకు సహాయం ప్యాకేజీ, సహాయం ఎంతమందికి అందింది, వాళ్ళ కష్టాలు ఏంటి, వాళ్ళ బాధలు ఏంటి, ఇవన్నీ కూడా బయట ప్రపంచానికి తెలియని కూడా చేయగలిగారు. చివరికి ఏమైంది, వాళ్ళు మాకు సాయం పేరుతో ప్రభుత్వం డ్రామాలు ఆడుతూ ఉంది, మాకు వరద సహాయం పేరుతోటి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు వాళ్ళే తినేస్తూ ఉన్నారు, చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, కష్టాల్లో ఉన్నాం, మమ్మల్ని ఆదుకునే నాదుడే లేదు అని చెప్పి రోడ్లెక్కి టీడీపీ కార్యాలయాన్ని ముట్టడించి, ఎమ్మెల్యే ఆఫీసును ముట్టడించి నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సాయం చేయండి మహాప్రభు, అన్నీ కొట్టుకుపోయి వట్టి గుడ్డలతో రోడ్డు మీద నిలబడ్డాము అని. చివరికి ఆ కుమ్మరిపాలెం దగ్గర వాళ్ళు మాకు ఏం సాయం అందట్లే, ఎవరూ పట్టించుకోవట్లేదు, దారుణం అని చెప్పి ఒక దగ్గర రాత్రి ధర్నా కూర్చున్నారు పాపం ఆ పోలీస్ స్టేషన్ దగ్గరలో, భవానీపురమా అక్కడెక్కడ వాళ్ళందరూ రాత్రిపూట ఆడోళ్ళు, మగోళ్ళు, యువకులు అందరూ ధర్నా కూర్చున్నారు. మాకు అసలు ఏమంటారు సాయం అందట్లేదు అని ధర్నా కూర్చుంటే చివరికి ఏసీపీ స్థాయి అధికారి కూడా అట, ఏసీపీ స్థాయి ప్లస్ సిఐ వీళ్ళందరూ ఇంకా వాళ్ళే లాఠీ చూపిస్తే, ఇంకా మనం ఎస్సీఐలు ఏసీబీలు లాఠీ చూపిస్తే ఇక ఎస్ఐలు పోలీసుల గురించి మనం చెప్పక్కర్లే, వాళ్ళు ఎట్లా చూపిస్తారు. పాపం ముడ్లు పగిలిపోయి ఉంటాయి వాళ్ళు, కొడతనే ఉన్నారు. వాళ్ళు సాయం అడుగుతూ ఉంటే వీళ్ళు అక్కడి నుంచి వాళ్ళని ఖాళీ చేయించాలి అని. ఆస్తి నష్టం జరిగింది, ప్రాణ నష్టం జరిగింది, ఏమీ లేదు, నానా ఇబ్బందులు పడుతున్నాం, పోవడానికి పనులు లేవు, తినడానికి తిండి లేదు, ఆదుకోండి మహాప్రభు, సర్కార్ మమ్మల్ని ఆదుకుంటుంది అని చెప్పి నాటకాలు ఆడుతూ ఉంది అని చెప్పి వాళ్ళు సాయం కోసం రోడ్డెక్కితే ఆకలితో అలమటించుకుంటూ నిరసన కూర్చుంటే వాళ్ళ మీద లాఠీ దులిపించడం ఏంది సారు, వాళ్ళు ముడ్డి పగిలిపోయేటట్లు కొట్టడం ఏంది సారు, వాళ్ళ మీద దౌర్జన్యం ఏంది? మీకంత పవర్ ఉంటే, మీకంత ఈగో ప్రాబ్లం ఉంటే, మీ లాఠీలకు అంత జిల ఉంటే మెడికల్ కాలేజీలకు వెళ్ళి ప్రొఫెసర్లను కొట్టి తిడుతున్నటువంటి అటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేల అనుచరుల మీద దులిపించండి. అటువంటి వాళ్ళ దగ్గరేమో పంచాయతీలు చేస్తారు, పైపెచ్చు అటువైపు వాళ్ళ మీదే ఒత్తిడి తెస్తారు, మీరేం చేయకండి, కేసులు పెట్టకండి, ధర్నాలు చేయకండి అని. ఏడేమో తిండి లేక అలమటించే ఒక రకంగా అభాగ్యులే వాళ్ళు. ఇప్పుడు వాళ్ళ మీదేమో లాఠీలు దులిపించి ముడ్డులు పగలగొడతారు. ఏం నీతి, ఏం నీతి? అదేదో ఏమంటారు, ఒక పాటలో ఒక లిరిక్ ఉంటుంది, దశాబ్దాలు మారినా అడవి నీతి మారిందా? యాడ యా నీతి మారింది? ఉన్నోడికి పవర్ ఉన్నోడికి అధికారం ఉన్నోడికి వ్యవస్థలు ఒకప్పుడు తొత్తులు అనేవాళ్ళం, ఇప్పుడు వ్యవస్థలు బానిసత్వం చేస్తూ ఉన్నాయి. అదిగో నేను చాలాసార్లు చెప్పా, అభాగ్యుల మీద అయితే లాఠీలు గట్టిగా లేస్తాయి సార్లు అని. ఇటువంటి సందర్భాల్లోనే అవసరమైతే వాళ్ళతో చర్చలు జరపండి, స్థానిక అధికారులతో మాట్లాడండి, అసలు ఏం జరిగిందో తెలుసుకోండి, అధికారులను పిలిపించి వీళ్లకు ఏవో హామీలు ఇప్పించండి, లేకపోతే వీళ్ళ సమస్యను పరిష్కరించండి. ఇది ఒక పద్ధతి. ముడ్డులు పగిలిపోయేటట్లు లాఠీలతో కొట్టడం ఏందబ్బా స్వామి? కానీ అండి అధికారం ఉంది, అధికారంలో ఉన్న వాళ్ళ మనస్తత్వం ప్రకారం మేము కూడా ముందుకెళ్ళాలి కదా. మరి మమ్మల్ని ఏం చేయమంటారని పోలీసులు అడిగితే ఏమో వాళ్ళ బాధ కానీ కరెక్టేనేమో మరి.